ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. ఫస్ట్ మనం చూస్తున్నటువంటిది వినాయకుడు అండి, విఘ్నేశ్వర స్వామి. చాలా బాగున్నారు. ఇంకా పద్మాసనంతో కూర్చుని ఉన్నారు స్వామివారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ అండి. చాలా బాగున్నారు స్వామివారు. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. అలాగే స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి 200 రూపీస్ అండి. మనకి విడ్త్ వచ్చేపాటికి 4 ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ అండి, 400 రూపీస్. అలాగే ఎలిఫెంట్ దియాస్ అండి, సారీ 200 రూపీస్ అండి స్టూల్ కాస్ట్. అలాగే ఎలిఫెంట్ దియాస్ అండి, చక్కగా బుజ్జి బుజ్జి గొన్నేనుగులండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది, చిన్న దీపంతో ఉందండి. ఇందులో మనం పసుపు కుంకుమ అయ్యి పెట్టుకొని లక్ష్మీదేవి దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. డెకరేషన్కి బాగుంటాయి. పెయిర్ కాస్ట్ 900 రూపీస్ అండి. వెయిట్ అయితే ఉన్నాయి ఇవి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారండి, కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారు. అమ్మవారి హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్ అండి. చాలా బాగుంది. లాస్ట్ మనం ఎప్పటి నుంచో ఈ అమ్మవారిని అయితే సేల్ చేయడం జరుగుతుంది. చాలా బాగున్నాయి ఈ పీసులు అయితే. 500 రూపీస్ అండి. నెక్స్ట్ సరస్వతి అమ్మవారండి, చాలా బాగున్నారు. వీణాధారిణి అయ్యి 3.5 ఇంచెస్ అయితే ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హెవీ వెయిట్ అయితే ఉందండి. 800 రూపీస్. సరస్వతి ఐడల్ వచ్చేపాటికి మనకి 800 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి శ్రీరామనవమి వస్తుంది కదండి. శ్రీరామనవమి సందర్భంగా మన దగ్గర రామ్ పరివార్ అయితే 4-5 వెరైటీస్ అయితే ఉన్నాయండి. 4 ఇంచెస్ హైట్ అయితే ఉందండి మకర తోరణం. అలాగే ఐడల్స్ వచ్చేపాటికి 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి. చిన్నదైనా కూడా ఫీచర్స్ చాలా బాగున్నాయి. స్వామివారి ఫేస్ కానీ అంతాను. 900 రూపీస్ అండి, 900 రూపాయలు రాంపరివారు. అలాగే మనకి రాంపరివార్లోనే స్మాల్ సైజ్ కూడా రావడం జరిగిందండి. చాలా స్మాల్ సైజ్ అండి, 300 రూపీస్ అండి. 3 ఇంచెస్ తక్కువ ఉందండి కొంచెం, 300 రూపీస్ అండి రాంపరివార్ వచ్చేపాటికి. అలాగే మనకి రాంపరివార్లో బిగ్ సైజ్ అండి, హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. 4 ఇంచెస్ అబోవ్ అయితే మకర తోరణం ఉందండి. 3 ఇంచెస్ అయితేనేమో ఐడల్స్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి. సీతారామ లక్ష్మణ హనుమంత సమేత రాముల వారండి. 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు రాంపరివార్ వచ్చేపటికి మనకి. అలాగే రాంపరివార్ మనకి సపరేట్గా రావడం జరిగిందండి. స్వామివారు కొంతమంది సపరేట్ ఐడల్స్ అయితే అడగడం జరిగింది కాబట్టి సపరేట్ ఐడల్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. రాముల వారు, లక్ష్మణులు, సీతమ్మ వారితో సహా. ఇవి వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అండి. అమ్మవారు వచ్చేపటికి 3 ఇంచెస్ హైట్లో రావడం జరిగింది. చిన్న హనుమంతుల వారండి. ఈ సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 950 రూపీస్ అండి, 950 రూపీస్. నెక్స్ట్ మనకి శ్రీనివాస స్వామి అండి. శ్రీనివాస స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి శ్రీనివాస స్వామి. స్వామివారి హైట్ వచ్చేపాటికి 6 ఇంచెస్ అయితే ఉన్నారండి. అమ్మవారు వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది స్వామివారి ఫేస్ కానీ అంతాను, బ్యాక్ సైడ్ కూడా అమ్మవార్లు ఇద్దరు చాలా బాగున్నారండి. సెట్ కాస్ట్ వచ్చేపాటికి 1900 అండి. చాలా బాగుంది. అలాగే మనకి బాలాజీలోనే మనం ఎప్పటి నుంచో మన దగ్గర బాగా ఫాస్ట్ మూవింగ్ అవుతున్నటువంటి స్వామివారి ఐడల్స్ అండి ఇవైతే. ఇది వచ్చేపాటికి 6 ఇంచెస్ అబోవ్ ఉందండి స్వామివారి ఐడలు. చైన్ బాలాజీ అండి. సర్వాలంకార భూషితంగా ఉన్నారు, చాలా బాగున్నారు స్వామివారు అయితే. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 1300 అండి, 1300. చాలా బాగున్నారు. నెక్స్ట్ మనకి మరో బాలాజీ అండి. ఈయన కూడా మనకి దగ్గర దగ్గర 6 ఇంచెస్ అయితే రావడం జరిగింది. సర్వాలంకారంగానే ఉన్నారు స్వామివారు. చాలా నీట్ ఫినిషింగ్ అండి. మకర తోరణంతో సహా బాగున్నారు. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. స్టెప్స్ అండి, 3 స్టెప్స్ అండి మనకి. ఈ 3 స్టెప్స్ హైట్ వచ్చేప్పటికేమో 6 ఇంచెస్ అయితే హైట్ అండి. 6 ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి 7 ఇంచెస్ అండి. 7 ఇంచెస్, 6 ఇంచెస్ హైట్, విడ్త్ ఏమో 7 ఇంచెస్ అండి. మనం ఇలా ఒక స్టెప్ తీసుకున్నామంటే చక్కగా ఇలా ఐడల్స్ అన్నీ పెట్టేసుకోవచ్చండి. ఒకే ప్లేస్లోనే మనము ఇలాగా మొత్తం కూడా పెట్టేసుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయండి. ఇలా రాముల వారిని మొత్తం ఒక్కొక్క దాని మీద 3-4 ఐడల్స్ అయితే మనకి సెట్ అవ్వడం జరుగుతుందండి. ఇలా పెట్టేసుకోవచ్చు చక్కగా. పూజా మందిరం చిన్నగా ఉన్నా కూడా ఈ స్టెప్ ఒక్కటి తీసుకున్నాము అంటే చాలండి, చాలా బాగుంటుంది మనకి. మొత్తము 9 ఐడల్స్ అయితే పట్టినాయండి, 9 విగ్రహాలు పట్టినాయి మనకి. చాలా బాగుంటుంది. చిన్న పూజా మందిరం ఉన్న వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చండి. స్టెప్స్ కాస్ట్ వచ్చేపాటికి 1200 రూపాయలండి.
బాలాజీలోనే ఇంకో స్వామివారు అండి. స్వామివారి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు. అసలు ఫేస్ అయితే ఫీచర్స్ చాలా బాగుంది. ఈ నగలు మొత్తం కూడా అలంకరణ చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 650 రూపీస్ అండి. చాలా బాగున్నారు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి కూర్మ కుబేరాలండి. ఫినిషింగ్ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ ఫినిషింగ్తో రావడం జరిగింది. 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే 2.5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. ఈ కూర్మ కుబేరాలు బిగ్ సైజ్ అండి. లోతు చాలా ఉంది, 1.5 ఇంచ్ దాకా లోతు ఉందండి. వీటి కాస్ట్ వచ్చేపాటికి 650 రూపీస్ అండి. పేరు 650 రూపాయలండి జత. నెక్స్ట్ మరో శ్రీనివాసమూర్తి అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. 5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా బాగున్నారు. అభయహస్తంతో చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 650 రూపీస్ అండి. ఈయన కూడా 650 రూపీస్. ఇలా మనకి దీపకన్యలు కూడా రావడం జరిగిందండి. దీపలక్ష్ములు అంటారు కదా, ఈ దీపలక్ష్ములు కూడా రావడం జరిగింది. చాలా బాగున్నాయి. స్మాల్ సైజులోనే వచ్చినాయి. హైట్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. మధ్యలో దీపం కూడా చూడండి చాలా నీట్గా రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కానివ్వండి కొప్పుతో సహా. పేరు కాస్ట్ వచ్చేపాటికి 1100 రూపీస్ అండి. దీపలక్ష్ములు వచ్చేపాటికి. కృష్ణయ్య అండి, ఎంత బాగున్నారో, చక్కగా నీట్గా సింపుల్గా ఉన్నారు కృష్ణయ్య. 5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా బాగుందండి. 600 రూపీస్ అండి కృష్ణయ్య కాస్ట్ మనకి 600 రూపాయలు. అలాగే మనకి మరో కృష్ణయ్య అండి. ఈయన చక్కగా అలంకరించుకుని ఉన్నారు. 4 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. 500 రూపీస్ అండి కృష్ణయ్య కాస్ట్ 500 రూపీస్. చాలా బాగున్నారు. నెక్స్ట్ మనకి సరస్వతి మాత అండి. సరస్వతి అమ్మవారు చాలా బాగున్నారండి. అమ్మవారు కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా 4 ఇంచెస్ అయితే రావడం జరిగింది. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. 550 రూపాయలు సరస్వతి అమ్మవారు. అలాగే మనకి సరస్వతి అమ్మవారు కొంచెం బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కాస్ట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అయితే అమ్మవారు ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కింద శుభ్రంగా పద్మంలో ఉన్నారు అమ్మవారు కూడా. 800 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. 800 రూపీస్ అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి. అలాగే రాధాకృష్ణ అండి, గోవుతో సహా వచ్చారు. ఎంత చక్కగా ఉన్నారో అసలుకి, చాలా నీట్ ఫినిషింగ్ అండి. వెనకమాల గోవుతో సహా ఎంత బాగుందో.
3 ఇంచెస్ అబోనే మనకి హైట్ రావడం జరిగిందండి రాధాకృష్ణ. 650 రూపీస్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చండి, బర్త్డేస్కి అట్లా కూడా. 650 రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ కనకదుర్గమ్మ అమ్మవారండి. చాలా బాగున్నారు అమ్మవారు. స్మాల్ సైజులో అయినా 3 ఇంచెస్ హైట్లో మంచి ఫీచర్స్ అండి. సింహవాహనంతో ఉన్నారు అమ్మవారు అయితే. 3 ఇంచెస్ రావడం జరిగింది. చాలా బాగున్నారు. 500 రూపీస్ అండి అమ్మవారి కాస్ట్, 500 రూపీస్. కుబేరుడు అండి. కుబేరుడు కూడా మనకి 4 ఇంచెస్లో రావడం జరిగిందండి. చక్కగా చేతిలో ఓ మూట, ఇక్కడ ఓ మూట పెట్టుకుని కూర్చున్నారు. చాలా బాగున్నారు కుబేరుడు. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 650 రూపీస్ అండి, 650 రూపాయలు కుబేరుడు. అలాగే రామయ్య తండ్రి అండి. రాములు వారు ఎంత చక్కగా ఉన్నారో అసలుకి చూడండి. రామాలయం లేని ఊరే ఉండదు అంటారు కదా, అలాగే రాముడు చాలా 3 ఇంచెస్లో రావడం జరిగిందండి రాముల వారు. కాస్ట్ వచ్చేప్పటికి 300 రూపీస్ అండి. ఫీచర్స్ చాలా బాగున్నాయి. 300 రూపాయలు రాముల వారు. నెక్స్ట్ గోమాత అండి, చాలా బాగుంది. హైట్ వచ్చేప్పటికి మనకి 2.5 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి కూడా మనకి 3 ఇంచెస్ విడ్త్ అయితే రావడం జరిగింది. చాలా నీట్ ఫినిషింగ్ అండి. దూడతో సహా గోమాత చాలా బాగుంది. 450 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. 450 రూపీస్. అన్నపూర్ణ అమ్మవారండి, చాలా బాగున్నారు అమ్మవారు. 2 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. 200 రూపీస్ అండి. మనం బియ్యంలో అయినా పెట్టుకోవచ్చు, లేదా దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అండి బియ్యం పోసుకుని. 200 రూపీస్ అన్నపూర్ణ అమ్మవారు వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి శంకుచక్ర నామాలతో అఖండ దీపం అండి. ఇది ఒక మోడల్ రావడం జరిగింది. 6 ఇంచెస్ అబోనే హైట్ అయితే రావడం జరిగిందండి. అలాగే మనకి దగ్గర దగ్గర 3.5 ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. 1 ఇంచ్ లోతు అయితే ఉందండి. చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ అండి. 1000 రూపీస్ అండి అఖండ దీపం, 1000 రూపీస్. మనకు ఉగాది అలా వస్తుంది కదండి, శనివారాలు అలా వెలిగించుకోవాలన్నా చాలా బాగుంది. 1000 రూపాయలండి దీపం కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ రాధాకృష్ణులు అండి, చాలా బాగున్నారు. మంచి నీట్ ఫినిషింగ్తో రావడం జరిగిందండి. ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. 4 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. కింద కార్వింగ్ అంతా కూడా చాలా బాగుందండి. ఎంత చక్కగా ఉన్నారో రాధమ్మ తల్లి కృష్ణయ్య. 550 రూపీస్ అండి, 550 రూపాయలు. అలాగే చాలా బుజ్జి నందీశ్వరుడు అండి, ఎంత బాగున్నాడో డిజైన్తో సహా. చుట్టూ చూడండి ఎంత మంచి కార్వింగ్ వచ్చిందో, చాలా బాగుంది. 100 రూపీస్ అండి నందీశ్వరుడు, 100 రూపాయలు. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారండి, చాలా బాగున్నారు.
అమ్మవారి హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అబోవ్ ఉన్నారండి. చాలా బాగున్నారు. ఫేస్ ఫీచర్స్ అంతా కూడా సర్వాలంకారంగా పద్మాసనంతో ఉన్నటువంటి అమ్మవారు. హెయిర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి 500 రూపీస్ అండి, 500 రూపాయలు. అలాగే మనకి కుబేర దీపం అండి. ఎంత బాగున్నారో కుబేరుడు అయితే చక్కగా 3 ఇంచెస్ దాకా హైట్ అయితే ఉందండి. అలాగే 3 ఇంచెస్ విడ్త్ అయితే రావడం జరిగింది. కుబేర దీపం అండి. కుబేర దీపం వెలిగిస్తే ఇంట్లో సిరి సంపదలకు కొదవ ఉండదు అంటారు కదా. అసలు కుబేరుడు అనుగ్రహం, సాక్షాత్తు శ్రీనివాసుడే కుబేరుడి దగ్గర అప్పచేశాడు అంటారు కదండి. అలా ఈ కుబేర దీపం వెలిగిస్తే బాగుంటుందండి మనకి. ఈయన కాస్ట్ వచ్చేపటికి హెవీ వెయిట్ అండి, హాఫ్ కేజీ వెయిట్ అయితే రావడం జరిగింది. 800 రూపీస్ అండి, 800 రూపీసు. పీఠం కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి మరచెంబులండి. మరచెంబు వచ్చేపాటికి దేవుడి దగ్గర మనం పూజలప్పుడు నీళ్ళు అవి పెట్టుకోవచ్చండి. అలాగే మనం పానకం అది చేసుకున్న రేపు వచ్చేటువంటి శ్రీరామనవమికి పానకాలు అవి పెట్టుకోవచ్చు, లేదా పూజ టైంలో మనము వాటర్ అవి పెట్టుకోవచ్చండి. గ్లాస్ కూడా ఇవ్వడం జరిగింది. మరచెంబు హైట్ వచ్చేపాటికి మనకి 6 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. హెవీ వెయిట్ అండి. 800 రూపీస్ అండి. షో పీస్గా కూడా మనము వాడుకోవచ్చు. 800 రూపీస్ మరచెంబు కాస్ట్ వచ్చేపాటికి. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారండి. మంచి యాంటిక్ ఫినిషింగ్తో అమ్మవారు అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారండి అమ్మవారు అయితే, ఎంత బాగున్నారో. అమ్మవారి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అబోవ్ ఉన్నారండి. 4.5 ఇంచెస్ అయితే అమ్మవారి హైట్ ఉంది. మంచి యాంటిక్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి 1600 అండి, 1600 రూపాయలు. అలాగే స్టూల్ వచ్చేపాటికి మనకి 400 రూపీస్ అండి. వెయిట్ అయితే ఉంటుందండి. ఈ స్టూల్ వచ్చేపాటికి మనకి 4.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. వెయిట్ అయితే ఉంది, చాలా బాగుంది. మనం ఇలా కూడా ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఏనుగులండి. ఈ ఎలిఫెంట్స్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగిందండి. విడ్త్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్ ఉన్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 1600 రూపీస్ అండి. ఎలిఫెంట్స్ కూడా 1600 రూపాయలండి పేర్ కాస్ట్. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. చాలా బాగున్నాయి. బిగ్ సైజ్ అండి. అయితే లైట్ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. పొంగిపోవడం అట్లా ఏమి ఉండదండి. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే 3 ఇంచెస్ విడ్త్ ఉంది. మనం గంధం గిన్నెలుగా వాడుకోవచ్చు, ప్రసాదం బౌల్స్ అట్లా దేవుడి దగ్గర ప్రసాదానికి వాడుకోవచ్చు అండి. 120 రూపీస్ అండి వచ్చేపటికి 120 రూపీస్. అలాగే మనకి చిన్న ఉర్లీ సైజు రావడం జరిగిందండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ప్రసాదాలకు వాడుకోవచ్చు. దేవుడి దగ్గర నీళ్ళు పోసుకుని ఫ్లవర్ వేసుకోవచ్చు అండి. 3.5 ఇంచెస్ అయితే పెడుతుందండి. అలాగే హైట్ వచ్చేపటికి 2 ఇంచెస్ రావడం జరిగింది. ఇవి కూడా అంతేనండి. పెయిర్ కాస్ట్ 250 రూపీస్ అండి. 125 రూపీస్ ఒక్కొక్కటి, జత 250 రూపాయలండి.
ప్రసాదం బౌల్స్లోనే మనకి వెయిట్ ఉన్నాయండి. మంచి వర్క్, నక్షి వర్క్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి బౌల్స్ అయితే. మనకి లోతు కూడా చాలా ఉంది, వెయిట్ అయితే ఉన్నాయండి. 3.5 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే 2 ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 600 రూపీస్ అండి. 600 రూపాయలు జత, 600 రూపాయలు, ఒక్కొక్కటి 300 రూపాయలు అండి. అలాగే మరో మోడల్ అండి. ఇవి కూడా 3.5 ఇంచెస్ అయితే హైట్ విడత రావడం జరిగింది. 2 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. బిగ్ సైజ్ గిన్నెలండి ఇవన్నీ కూడా. బౌల్స్ చాలా పెద్దవి అండి. ఇవి వచ్చేపటికి 350 రూపీస్ అండి, 350 రూపీస్. అలాగే ఇంకా బిగ్ సైజ్ అండి. ఇదైతే మనకి దేవుడి దగ్గర ప్రసాదాలు ఎక్కువ పెట్టుకోవాలంటే 4 ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే 2.5 ఇంచెస్ దాకా హైట్ అయితే రావడం జరిగింది. చాలా పెద్దదండి బౌల్ అయితే. 500 రూపీస్ అండి, 500 రూపాయలు. చాలా పెద్దదండి. మనం ఇంట్లో కూడా వాడుకోవచ్చండి. కర్రీస్ అవి వేసుకోవాలన్నా కానీ దేనికైనా సరే మనం వాడుకోవచ్చు. చాలా బాగున్నాయి ప్రసాదం బౌల్స్ అయితే. అలాగే మనకి ఉర్లీస్ అండి, స్మాల్ సైజ్ ఉర్లీస్ అండి. చాలా బాగున్నాయి, లైట్ వెయిటే. 6 ఇంచెస్ అయితే విడుతు రావడం జరిగిందండి. హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్ అండి. 200 రూపీస్ అండి, 500 రూపాయలు ఉర్లి. అలాగే అందులో మళ్ళీ 250 రూపీస్ అండి. ఇది 250 రూపీస్ అనమాట. 6.5 ఇంచెస్ అయితే విడుతు రావడం జరిగింది. అలాగే 3 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. 250 rupees, 200 rupees. Flower bowls అండి. టేబుల్స్ మీద, టీపాయ్స్ మీద పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. వచ్చేపాటికి 6.5 ఇంచెస్ అయితే పెడుతున్నాయండి. అలాగే మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. వీటిని టీపాయ్స్ మీద అలా పెట్టుకోవచ్చు. దేవుడి దగ్గర కూడా ఫ్రూట్లు అవి మనం ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి బాగుందండి. 400 రూపీస్ అండి. మంచి హిమాలయన్ బ్రాండ్ అండి అదైతే, 400 రూపీస్. అలాగే మనకి హోమ్ ప్లేట్స్లో బాగా వెయిట్ ఉన్నాయి అయితే రావడం జరిగిందండి. అంతకుముందు లైట్ వెయిట్ వచ్చినాయి, ఇది బాగా వెయిట్ అయితే ఉందండి. 8 ఇంచెస్ అయితే విడ్త్ రావడం జరిగిందండి. 8 ఇంచెస్ వెయిట్ ఉందండి, హెవీ వెయిట్. 200 రూపీస్ అండి, 200 రూపీస్. బాగా బరువు అయితే ఉంది. నెక్స్ట్ మనకి ప్లేట్స్ అండి. ఇది చాలా 10 ఇంచెస్ అయితే ఉందండి ప్లేటు. చాలా వెయిట్ అయితే ఉందండి. చాలా బాగుంది. మనం పూజలకి వాడుకోవచ్చు, అలాగే ఏదైనా టిఫిన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేపాటికి 400 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంది, డిజైన్ కూడా ఉందండి. 10 ఇంచెస్ 400 రూపీస్ అండి. అలాగే మనకి ప్లేట్స్లోనే మరో మోడల్ అండి. ఈ బాదం షేప్ అంటారు కదా, ఆ టైప్లో ఉందండి. చాలా బాగుంది. చుట్టూ డిజైన్ కానీ మొత్తం కూడా 10 ఇంచెస్ పైనే ఉందండి. ఇది కూడా 10 ఇంచెస్, చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి 350 రూపీస్ అండి. 350 రూపీస్ ప్లేట్ కాస్ట్ వచ్చేపాటికి. ఇందులోనే మనకి హెవీ వెయిట్తో మళ్ళీ వేరే మోడల్ అండి. చాలా బాగుంది. మధ్యలో లోతు కూడా రావడం జరిగింది.
10 ఇంచెస్ అయితే ఉందండి. ఇది కూడాను చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 350 రూపీస్, 350 రూపీస్ అండి. ఇందులోనే మనకి దేవుడి దగ్గర బట్టలు పెట్టుకోవాలన్నా, మధ్యలో అమ్మవారిని అట్లా పెట్టేసుకొని మనము కుంకుమ పూజ చేసుకోవాలన్నా, ఇలా స్వామివారిని పెట్టుకొని పూజ చేసుకోవాలన్నా కూడా చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చండి. దీపాలు కానీ ఫ్లవర్ డెకరేషన్ కానీ చాలా బాగుంది. దేవుడి దగ్గర బట్టలు అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మొత్తం హ్యాండిల్స్తో సహా మనకి 12 ఇంచెస్ అయితే రావడం జరిగింది. హ్యాండిల్స్తో సహా 10 ఇంచెస్ ఉంటుందండి, హ్యాండిల్స్ కాకుండా. దీని కాస్ట్ వచ్చేపటికి 700 రూపీస్ అండి, 700 రూపీస్. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.